నమస్తే, నేను మీ సతీష్. వస్తున్నా వచ్చేస్తున్నా మిథున్కు జగన్ మెసేజ్. ఇది ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి చర్చ. మరి దీని సారాంశం ఏంటయ్యా అంటే, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి మరి తన స్నేహితుడు, తన ఆప్తుడు అయినటువంటి మిథున్ రెడ్డి ఏదైతే గనక దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నాడో ఆయనకి ఒక సందేశాన్ని, అంటే ఒక మెసేజ్ని పంపించాడట. మరి ఏమిటా మెసేజ్? ఆ మెసేజ్ ఎవరితోటి పంపించాడు జగన్మోహన్ రెడ్డి? అసలు ఆ పంపినటువంటి మెసేజ్ పైన జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటి పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు అసలు మిథున్ రెడ్డి దేనికి అరెస్ట్ అయ్యాడు అందరికీ తెలుసు కదా. ఏపీ రాజకీయాల్ని కుదిపేస్తూ దేశంలోనే సంచలనంగా మారినటువంటి మద్యం కుంభకోణం కేసు. మరి ఈ కేసు అసలు ఎంత కుంభకోణం జరిగింది అనేటువంటిది ఇప్పటి వరకు ప్రాథమికంగా కూడా అంచనాలు వేయలేనటువంటి పరిస్థితి. వేల కోట్లు జరిగిందా, లక్షల కోట్లు జరిగిందా అనేటువంటిది నిర్ధారణ చేయాలి అని అంటే కేవలం ఇప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిట్టే కాదు, ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి భావనకి రాష్ట్ర ప్రభుత్వం రావడమే కాదు, ఈడీకి కూడా ఈ కేసుని అప్పగించినటువంటి వైనాన్ని మనం చూస్తూ ఉంటే మరి ఏ రకంగా అసలు ఈ కుంభకోణం జరిగింది, ఏ స్థాయిలో జరిగింది అనేటువంటిది కూడా ఒకంత ఆశ్చర్యానికి, ఒకంత విస్మయానికి గురి చేస్తున్నటువంటి పరిస్థితి. కారణం ఏమిటి అంటే, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న 5 ఏళ్లు అసలు ఆ అధికారంలోకి రావడానికే మహిళలకు ఒక హామీ ఇచ్చాడు. ఏమిటి అంటే దశల వారీగా మద్యపాన నిషేధం చేస్తా అని చెప్పి. కానీ అధికారంలోకి వచ్చాక ఎక్కడైనా కూడా మద్యపాన నిషేధం చేసే దిశగా జగన్మోహన్ రెడ్డి అడుగులు వేశాడా, చర్యలు చేపట్టాడా అంటే లేదు. ఎవరినైతే కనుక అక్క చెల్లెమ్మలు అక్క చెల్లెమ్మలు అని పిలుస్తూ వచ్చాడో అదే అక్క చెల్లెమ్మల మెళ్ళో ఉండేటువంటి పుస్తెల్తాన్ని లాక్కుని మద్యం దుకాణాల గల్లా పెట్టెల్లో వేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. నాసిరకం మద్యం, అది మద్యం అని కూడా అనరు, విషం, కాళ్ళకోట విషాన్ని ఏదైతే కనుక జే బ్రాండ్స్ మద్యం పేరుతోటి సొంత డిస్టిలరీలతోటి తయారు చేయించి వాటిని అధిక ధరలకు అమ్మి మనుషుల తాలూకు మద్యం సేవించేటువంటి వాళ్ళు, ఆ మందుబాబులు ఎవరైతే ఉంటారో వాళ్ళ రక్తాన్ని పీల్చుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అంతేకాకుండా తనకున్నటువంటి అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఇందులో ఏదైతే గనక డిస్టిలరీలు ఉంటాయో ఆ డిస్టిలరీల దగ్గర నుంచి కూడా పెద్ద మొత్తంలో ముడుపులు వసూలు చేశారు, కమిషన్లు దండుకున్నారు. రోజుకు 2 కోట్ల లెక్కన నెలకి 60 కోట్ల రూపాయలు. అవి సరిపోవన్నట్టుగా డిస్టిలరీలు పెట్టి నాసిరకం మద్యం తయారు చేయించి వేల మంది ప్రాణాలు ఈ రోజున బలిగొన్నాడు జగన్మోహన్ రెడ్డి. వేల మంది ప్రాణాలు బలిగొనడమే కాదు, ఇంకా అనేక లక్షల మంది ఈ రోజున అనారోగ్యాలతోటి ఏదైతే శరీరంలో ఉండేటువంటి అవయవాలు కూడా పాడైపోయి ఆసుపత్రిలో చికిత్సలు పొందుతున్నటువంటి పరిస్థితులకి జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ కూడా నెట్టివేశాడు. ఇదంతా కూడా ఎప్పటికీ మనమే అధికారంలో ఉంటాంలే, ఈ మద్యం కుంభకోణంలో మనం సంపాదిస్తున్నటువంటి డబ్బులతోటి అధికారాన్ని శాశ్వతంగా నిలబెట్టుకోవచ్చు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి అనుకున్నాడు. కానీ బళ్ళు ఓడలు, ఓడలు బళ్ళు అయినాయి. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి 11 స్థానాలకి పతనమైపోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదైతే ఈ కుంభకోణానికి సంబంధించినటువంటి అంశం పైన ఒక కేసు నమోదు చేశారు. ఆ కేసు పైన సిట్టు కూడా ఎంతో దూకుడుగా దర్యాప్తు చేస్తూ ఉంది. ఇప్పటికే 40 మందిని ఇందులో నిందితులుగా చేర్చారు. అందులో దాదాపు 11-12 మందిని అరెస్టు చేశారు. అసలు రోజుకొక కీలక మలుపు, రోజుకొక సంచలనమైనటువంటి పేరు ఈ కేసులో బయటకు వస్తున్నటువంటి పరిణామాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు కేసిరెడ్డి రాజ్ A1 ఎవరికైనా తెలుసా అండి? కేసిరెడ్డి రాజ్ అనేటువంటి వ్యక్తి మొన్న అరెస్ట్ అయ్యే వరకు గడిచిన 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇతనే మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కీలకమైనటువంటి వ్యక్తి, కీలక పాత్ర పోషించింది ఇతనే అని ఎవరికైనా కూడా కనీసం అనుమానం వచ్చిందా? అధికారాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ స్థాయిలో వాడేశాడు. సజ్జల శ్రీధర్ రెడ్డి ఎవరికైనా తెలుసా? అతను కూడా అరెస్ట్ అయ్యాడు ఈ రోజున, అతని పాత్ర ఉంది. గోవిందప్ప బాలాజీ అట, అతను ఎవరు అన్నది ఎవరికైనా పేరు తెలుసా కనీసం? అతని పాత్ర ఉంది. చాణక్య, అలాగే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అరే ముఖ్యమంత్రి కార్యాలయంలో పనిచేసేటువంటి కార్యదర్శి ధనుంజయ రెడ్డి ఒక రిటైర్డ్ ఐఏఎస్, అలాంటి వ్యక్తి మద్యం కుంభకోణంలో ముడుపులు దండుకోవడంలో ఇలాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటాడు అని ఎవరైనా ఊహిస్తారా? కానీ ఆయనది కూడా కీలకమైనటువంటి పాత్ర. సీఎంకి ఓఎస్డీగా ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఆయన కూడా మద్యం కుంభకోణంలో ఉన్నాడు. విజయసాయి రెడ్డి ఈ రోజున గుడ్ బై చెప్తే చెప్పుండొచ్చు, కానీ గతంలో కూడా అక్రమాస్తుల కేసుల్లో జగన్మోహన్ రెడ్డికి సహనిందితుడు కదా, ఈ రోజు కూడా ఈ కేసులో ఆయన ఒక సహనిందితుడే. వెంకటేష్ నాయుడు, ఎవరా వెంకటేష్ నాయుడు? ఏడాదికి 5 లక్షల ఆదాయం కూడా చూపించలేనటువంటి వ్యక్తి స్పెషల్ ఫ్లైట్లలో తిరిగే స్థాయికి తీసుకెళ్లాడు జగన్మోహన్ రెడ్డి. హీరోయిన్లతోటి ఫోటోలు దిగేటువంటి స్థాయి, స్పెషల్ ఫ్లైట్లలో ప్రయాణం చేసే స్థాయి, ఎక్కడిదా డబ్బు, ఎవరిదా డబ్బు అంటే మద్యం కుంభకోణం పేరుతోటి మనుషుల రక్తాన్ని పీల్చినటువంటి డబ్బు అది. అతను అరెస్ట్ అయ్యాడు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అసలు 5 జిల్లాలు అప్పచెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలు వస్తే ఎన్నికల్లో డబ్బులు పంచేటువంటి బాధ్యత 5 జిల్లాలకు సంబంధించినటువంటి బాధ్యత ఇదే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి అప్పచెప్పాడట. పోనా డబ్బు ఎవరివి? ఏవైనా కూడా సొంత డబ్బా అంటే కాదు, మద్యం కుంభకోణం డబ్బు. వీళ్ళందరూ అసలు మద్యం కుంభకోణం చేశారు, అందులో వీళ్ళ వీళ్ళ పేర్లు వస్తాయి అని చెప్పి ఎవరు ఊహించుండరు. ఎందుకంటే ఏదైనా శాఖకు సంబంధించి కుంభకోణం జరిగితే సంబంధిత శాఖ మంత్రి లేదా అందులో ఉండేటువంటి అధికారులు, ఉన్నతాధికారులు వాళ్ళ పేర్లు అనుకుంటారు. కానీ ఎవ్వరి ఆలోచనకి అందని రీతిలో జగన్మోహన్ రెడ్డి మద్యం కుంభకోణం చేశాడు. మిథున్ రెడ్డి కూడా ఈ కుంభకోణంలోనే ఆయన పాత్ర కూడా ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఈ రోజున ఆయన అరెస్ట్ అయి జైల్లో ఉన్నాడు. అయితే ఈ క్రమంలో సిట్ అధికారులు కూడా మరింత దూకుడిని పెంచారు. ఇంకొక నెల రోజుల్లో బిగ్ బాస్ ఎవరు, ఆయన పాత్ర ఏమిటి అనేటువంటిది కూడా ఎస్టాబ్లిష్ చేసి బిగ్ బాస్ను కూడా అరెస్ట్ చేయాలి. ఇప్పటికే 2 ఛార్జ్షీట్లు దాఖలు చేసినటువంటి సిట్ అధికారులు మూడో ఛార్జ్షీట్ని కూడా ఇంకొక నెల రోజుల్లోపే దాఖలు చేయాలి అనేటువంటి ఒక సంచలన నిర్ణయం తీసుకోవటం, ఆ దిశగా అడుగులు వేస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా బిగ్ బాస్ ఇంకొక నెల రోజుల్లో ఎవరు అనేటువంటి తేలిపోనుంది, ఆయన కూడా అరెస్ట్ చేయబోతా ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది. అయితే ఇప్పటికే ఈ కేసులో అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డి, మరి ఆయనకి జగన్మోహన్ రెడ్డి పంపినటువంటి ఆ సందేశం ఏంటి, ఎవరి ద్వారా పంపాడు, దానిపైన అసలు జరుగుతున్నటువంటి చర్చ ఏమిటి అనేటువంటిది ఒక్కసారి మనం పరిశీలనలోకి వెళ్తే దానిపైన జరుగుతున్నటువంటి చర్చల్లో భాగమే ఇది. ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి గత పర్యటనలు మనం చూసుకున్నాం, మొదటి నుంచి అధికారం కోల్పోయిన నాటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి పర్యటనలు చూసుకుంటే అవి కూడా వాటిపైన కూడా అనేక విమర్శలు వచ్చినాయి. ముందుగా చూస్తే జగన్మోహన్ రెడ్డి జైలు పర్యటనలే. మొదటిది పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎం మిషన్లు ధ్వంసం చేసి మరి ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని నెల్లూరు జైలుకి వెళ్ళి అక్కడ పరామర్శించి వచ్చాడు. ఆ తర్వాత చూస్తే నందిగం సురేష్, ఆ తర్వాత వల్లభనేని వంశీ, ఆ తర్వాత ఇంకొంతమందిని మొన్న కాకాని గోవర్ధన్ రెడ్డి, ఇలాగ చాలామంది అరెస్ట్ అయినటువంటి వైసీపీ నాయకుల్ని జైలుకు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి పరామర్శించి వచ్చినటువంటి క్రమంలో ఆయన పర్యటనలు కూడా కొంత వివాదాస్పదంగా మారుతున్నటువంటి నేపథ్యంలో ఆయన పైన కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. ఎందుకు అంటే ఓకే, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి బోరుగడ్డ అనిల్ని ఎందుకు పరామర్శించలేదు, వల్లభనేని వంశీని పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి పోసాని కృష్ణమురళిని ఎందుకు పరామర్శించలేదు, అలాగే ఏదైతే గనక నందిగాం సురేష్ని పరామర్శించినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి ఇవాల్టి వరకు మద్యం కుంభకోణం కేసులో అరెస్ట్ అయినటువంటి వ్యక్తులు, అందులోనూ ఆయనకి అత్యంత ఆప్తులు, అత్యంత నమ్మకస్తులైనటువంటి వ్యక్తులు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, అరే సరే వీళ్ళ ముగ్గురిని వదిలేయండి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఎందుకు పరామర్శకి వెళ్ళలేదు? ఆయన ఎన్నిసార్లు ఏదైతే కస్టడీలోకి తీసుకుంటున్నా ఆయన్ని న్యాయస్థానం దగ్గరికి తీసుకెళ్తా ఉన్నా కూడా పిల్లి శాపనార్థాలు పెట్టడం, గగ్గోలు పెట్టడం, న్యాయస్థానంలో కన్నీళ్లు పెట్టుకోవడం, మరి ఇన్ని జరిగినాయి కదా. అంటే జగన్మోహన్ రెడ్డికి వాళ్ళంటే మాత్రం బెల్లం, వీళ్ళంటే అల్లమా, ఎందుకు వీళ్ళందరినీ కలవట్లేదు అనేటువంటి చర్చలు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. మరి జగన్మోహన్ రెడ్డి నిజమే కదా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికని వెళ్ళాడు, బోరుగడ్డ అనిల్ని పరామర్శించాడా? లేదే. వల్లభనేని వంశీని పరామర్శించి వచ్చి ఆయన అందగాడు అని చెప్పేసి అని సర్టిఫికేట్ ఇచ్చాడు. కానీ పోసాని కృష్ణమురళిని పరామర్శించడానికి వెళ్ళాడా? పరామర్శించడానికి వెళ్ళలేదు. మరి ఈ రోజున మద్యం కేసులో అరెస్ట్ అయినటువంటి ఇంతమంది ఆప్తులు వీళ్ళందరినీ కూడా అరెస్టు అయిన తర్వాత పరామర్శించడానికి వెళ్ళనటువంటి సమయంలో అనేక సార్లు ఈ ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. అదేమిటి జగన్మోహన్ రెడ్డి గారు కాకాని గోవర్ధన్ రెడ్డిని పరామర్శించడానికి నెల్లూరు వెళ్తా ఉన్నారు, కానీ ఆయనకి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి, ఆయన కార్యాలయంలో కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి వీళ్ళు అరెస్ట్ అయితే వీళ్ళని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పరామర్శించడానికి ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి చర్చలు, ఆ ప్రశ్నలు కూడా ఉత్పన్నమైనాయి. కానీ ఆ తర్వాత మిథున్ రెడ్డి అరెస్టు సమయంలో కూడా ఈ చర్చ అనేటువంటిది పెద్ద ఎత్తున జరిగింది. మరి మిథున్ రెడ్డిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్తాడా వెళ్ళడా? ఇప్పటి వరకు ఇన్ని రోజులైనా కూడా ఎందుకు వెళ్ళలేదు? అరే ఎప్పటికప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరైనా అరెస్ట్ అయితే 2 రోజులు 3 రోజులు టైం చూసుకుని వాళ్ళని పరామర్శించడానికి అని చెప్పేసి ఒక యాత్ర పెట్టుకుని ఆ యాత్ర పేరుతోటి ఒక ఏదైతే కనుక దాన్ని బల ప్రదర్శనకు దిగుతూ ఉంటాడు కదా. మిథున్ రెడ్డిని పరామర్శించడానికి ఇప్పటి వరకు ఎందుకు వెళ్ళలేదు, ఎందుకు వెళ్ళలేదు అనేటువంటి ప్రశ్నలు పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో కూడా మరి నెటిజన్లు జగన్మోహన్ రెడ్డి గారిని సంధిస్తూ ఉంటే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మిథున్ రెడ్డికి ఒక సందేశాన్ని పంపించారు. ఆ సందేశం కూడా ఎవరి ద్వారా పంపించారయ్యా అంటే ఎవరో బయట వ్యక్తులు కాదు, నిండు అసెంబ్లీలో తన తల్లిని దూషించినటువంటి బొత్స సత్యనారాయణ గారు. ఆయనే కదా మొన్నటి ఎన్నికల్లో నా తండ్రి లాంటి వ్యక్తి అని చెప్పి చీపురుపల్లిలో గెలిపించండి అని చెప్పి ఆయనకు టికెట్ ఇచ్చాడు. ఓకే, ఆయన గెలవలేదనుకోండి, కిమిడి కళా వెంకట్రావు గారు అక్కడ బొత్స సత్యనారాయణ గారిని ఓడించారు, అది మనం చూసాం. అయితే ఆ తండ్రి లాంటి వ్యక్తి చేత జగన్మోహన్ రెడ్డి ఈ రోజున మిథున్ రెడ్డికి ఒక సందేశాన్ని పంపించాడు. అది కూడా ఏమిటయ్యా అంటే, ఇదిగో ఈ నెల 25వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను పరామర్శించడానికి, ములాఖత్తులో నిన్ను కలవడానికి వస్తా ఉన్నారు రాజమండ్రి జైలుకి. నువ్వేం టెన్షన్ పడబాకు, ఆయన వచ్చిన తర్వాత నీకు ధైర్యాన్ని నింపుతారు. అలాగే ఆయనకి జైలు జీవితం 16 నెలలు గడిపినటువంటి అనుభవం ఉంది కాబట్టి ఎలాగ మసులుకోవాలి ఏమిటి అనేటువంటిది అన్నీ ఆయన్ని నీకు వివరంగా చెప్తారు. అంతేకాకుండా ఆయన ఈ విషయాన్ని ప్రత్యేకించి నీకు చెప్పి రమ్మన్నారు. 25వ తారీఖున వచ్చి కలుస్తాను, ఇన్ని రోజులు కలవలేకపోయినందుకు లేదా ములాఖాత్ అవ్వడానికి రానందుకు నువ్వేం ఫీల్ అవ్వద్దు అని చెప్పేసి అని బొత్స సత్యనారాయణ గారు మరి మిథున్ రెడ్డికి చెప్పినట్టున్నారు. చెప్పి బయటకు వచ్చిన తర్వాత ఆయన కూడా భలే మాట్లాడారు బొత్స సత్యనారాయణ గారు. ఏదైతే గనక ఏమిటది, మొన్న జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడాడండి ప్రెస్ మీట్లో, ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం అంటే వాళ్ళని అవమానించడం అట. ఆహా, ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడము అంటే వాళ్ళని అవమానించడం అని జగన్మోహన్ రెడ్డి ఏదైతే మాట్లాడాడో అవే మాటల్ని ఈ రోజున మీడియా ముందరకు వచ్చి మాట్లాడమని బొత్స సత్యనారాయణ గారికి జేబులో అదే స్లిప్పు, జగన్మోహన్ రెడ్డి ఏదైతే కనుక చూసి చదువుతాడు కదా అదే స్లిప్పుని బొత్స సత్యనారాయణ గారికి జేబులో పెట్టి పంపించున్నట్టున్నాడు. అక్కడ జైలులో ములాఖత్ అయిన తర్వాత మిథున్ రెడ్డిని బయటకు వచ్చి సేమ్ అవే మాటలు జగన్మోహన్ రెడ్డి ఏవైతే చెప్పాడో వాటినే బొత్స సత్యనారాయణ గారు కూడా చదివేశారు. ఇది కేవలం రాజకీయ కక్ష సాధింపుతోటి, వ్యక్తిగత కక్షలతోటి ఈ రోజున ఈ రకంగా కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే మిథున్ రెడ్డిని అరెస్టు చేశారు. ఒక మనిషిని అరెస్టు చేయడం అంటే అతని అవమానించడం, దీనికి పదింతలు మేము చూపిస్తాం, దీనికి రెట్టింపు అనుభవిస్తారు అని చెప్పి ఈయన కూడా మళ్ళీ ఆ పిల్లి శాపనార్థాలు ఇదిలోకి అంటే ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు కదా, పులివెందుల్లోనే డిపాజిట్లు రానటువంటి పరిస్థితికి జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయాడు కదా, పతనం అయిపోయాడు కదా, అందుకని చెప్పి వైసీపీ రాజకీయ సమాధి అయిపోతుందని చెప్పి ఆ ఫ్రస్ట్రేషన్లో ఉండి ఆయన కూడా పిల్లి శాపనార్థాలు పెట్టే దగ్గరికి దిగజారిపోయాడు బొత్స సత్యనారాయణ గారు. అయితే దీని సారాంశం ఏంటయ్యా అంటే, ఇంతకాలం కూడా అందరి మనసుల్లోనూ అందరి మెదళ్లలో కూడా మెసులుతున్నటువంటి ప్రశ్న అదేమిటి, మిథున్ రెడ్డి అరెస్ట్ అయ్యి ఇన్ని రోజులైనా కూడా జగన్మోహన్ రెడ్డి మరి పరామర్శ పేరుతోటో ములాఖత్ అని చెప్పో వెళ్ళాలి కదా, ఎందుకు వెళ్ళట్లేదు అనే ప్రశ్నకి ఈరోజు సమాధానం వచ్చింది. ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి ఈ నెల 25వ తారీఖున మిథున్ రెడ్డిని ములాఖత్లో కలవడానికి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్తా ఉన్నాడు. దీనిపైనే సోషల్ మీడియాలో నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున ట్రోల్ చేస్తూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డిని. జగన్మోహన్ రెడ్డి, ఇప్పటికే నీ పర్యటనల పేరుతోటి ఎవరి మీద కార్లు ఎక్కిస్తావా, ఎవరెవరి ప్రాణాలు బలి తీసుకుంటావా అనేటువంటి ఒక భయం ప్రజల్లో ఏర్పడిపోయింది. చూసాం కదా మేము సత్తెనపల్లి పర్యటన, చూసాం కదా బంగారుపాళ్యం పర్యటన, చూసాం కదా నెల్లూరు పర్యటన, చూసాం కదా తెనాలి ఐతాపురం పర్యటన. నీ పర్యటన అంటేనే ఈ రోజున భయపడేటువంటి పరిస్థితులు వచ్చేసినాయి. నువ్వు పర్యటన పేరుతోటి వెళ్ళటం, అక్కడ ఏదో ఒక వీరంగం సృష్టించడం, అదో బల ప్రదర్శనలాగా చేయటం, అక్కడ ఎవరికో ఒకళ్ళకి గాయాలవ్వటమో, నువ్వు రాళ్ల దాడి చేయించడమో, పోలీసుల మీద దాడి చేయించడమో, ఇవన్నీ చేస్తూ ఈ 25వ తారీఖు నువ్వు పర్యటనకి వెళ్లాల్సినటువంటి అవసరం ఏముంది? ఆల్రెడీ సిట్ అధికారులు ఒక నిర్ణయానికి వచ్చారు. నెల రోజుల్లో బిగ్ బాస్ ఎవరు అనేటువంటిది నిగ్గు తేలుస్తాం, బిగ్ బాస్ పాత్రని ఎస్టాబ్లిష్ చేస్తాం అని చెప్తా ఉన్నారు. సిట్ అధికారులు కూడా ఆ దిశగా ఈ రోజున వేగంగానే అడుగులు వేస్తా ఉన్నారు కదా. కాబట్టి ఒక్క 20 రోజులు 25 రోజులు ఆగు, ఈలోపు నీ పాత్ర అన్నది మద్యం కేసులో ఎస్టాబ్లిష్ అయ్యిద్ది. అప్పుడు రెడ్ కార్పెట్ వేసి నువ్వు పర్యటన అని చెప్పి పిలుపునిచ్చుకోవాల్సిన అవసరం లేదు. సిట్ అధికారులే నిన్ను పిలిచి చక్కగా సాగర స్వాగతం పలికి అదే రాజమండ్రి సెంట్రల్ జైలుకి రెడ్ కార్పెట్ వేసి నిన్ను లోపలికి తీసుకెళ్తారు. ఇక నువ్వు బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి అప్పుడు మీ ఇద్దరు ఒకే బ్యారెక్లో ఒకే సెల్లో కూర్చుని చక్కగా, అంతకుముందు షటిల్ ఆడుకునేవాళ్ళు కదా, ఇప్పుడు షటిల్ ఆడుకునేటువంటి ఆ అవకాశాన్ని కల్పించరేమో. మనం సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం కదా, ఆవు పులి ఆడుకుంటూ ఉంటారు, రెండు చీపురు పుల్లలు పెట్టుకునో చింతపిక్కలు పెట్టుకుని. అలాగ నువ్వు మిథున్ రెడ్డి ఏవైనా, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి గేమ్స్ బాగా ఇష్టం, ఆయన పబ్జీ బాగా ఆడతాడు అని చెప్పి కూడా ఒక వినికుడు ఉంది. మరి ఈ క్రమంలో ఆయన గతంలో అక్రమాస్తుల కేసులో అరెస్ట్ అయినప్పుడు కూడా ఆయన రోజు షటిల్ ఆడేవాడంట. గేమ్స్ అంటే జగన్మోహన్ రెడ్డికి చాలా ఇష్టం కాబట్టి నువ్వు మిథున్ రెడ్డి ఒకే బ్యారెక్లో ఒకే సెల్లో కూర్చుని ఆవు పులి ఆడుకోండి చక్కగా. అంతేగాని ఈ పర్యటనల పేరుతో మాత్రం ప్రజల ప్రాణాలు, అమాయక ప్రజల ప్రాణాలు బలి తీసుకోవద్దు అని కూడా ఈ రోజున సోషల్ మీడియాలో నెటిజన్లు జగన్మోహన్ రెడ్డిని వేడుకుంటా ఉన్నారు. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.